మంచి గ్రేవీలోని ఇది చేసిన చికెన్ కీమా వేశారు. మామూలుగా వేస్తున్నప్పుడే తినేయాలనిపించింది. టిఫిన్ చేసిన తర్వాత ఒక మంచి ఇరానీ చాయ్ తాగుదామని వచ్చాం. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ప్రెసెంట్ అయితే టైమ్ మార్నింగ్ 6 o'clock అవుతుంది. నేనైతే 5:30కే లేచి నీట్ గా చల్ల చల్ల నీటితో స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇంత ఎర్లీ మార్నింగ్ చలిలో స్నానం చేస్తుంటే చల్ల నీళ్ళతోని ఓ మామూలుగా లేదు. మ్యాటర్ ఏంటంటే మనకి తిరుపతి నుంచి కొంతమంది ఇలా ఫుడ్ వీడియోస్ చేసే వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ అయితే వైజాగ్ వచ్చారనమాట, ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి. సో మనం ఉన్న దగ్గరికి వచ్చి మనకు ఫోన్ చేసినప్పుడు మనం వెళ్ళాలి కదా. సో మన వాళ్ళకి పట్టుకొని ఎక్కడికైనా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ స్పాట్ కో లేకపోతే లంచ్ స్పాట్ కో పట్టుకెళ్దాం అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే రెడీ అయిపోయాను. ఇంత మార్నింగ్ లేకం కాబట్టి మాక్సిమం టిఫిన్ స్పాట్స్ ఏమి కవర్ చేయము. బట్ ఈ రోజు లెగిసాం కాబట్టి ఏదైనా ఒక మంచి టిఫిన్ స్పాట్ అయితే కవర్ చేద్దాం. మాక్సిమం అనుకుంటున్నాను రిషికొండ దగ్గర చికెన్ కీమా దోశ ట్రై చేద్దాం అని చెప్పి ఎప్పటి నుంచో. సో మన వాళ్ళకి కూడా అక్కడ పట్టుకెళ్ళిపోదాం. సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళి ట్రై చేసేద్దాం. మీకు కూడా స్పాట్ చూపించేస్తాను, ఎలా ఉంది ఏంటి అన్ని మాట్లాడుకుందాం అక్కడికి వెళ్ళి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడే మ్యాటర్ ఏం జరిగిందంటే రూమ్ లో నుంచి హాల్లోకి వెళ్ళాను. మమ్మీ అక్కడ కూర్చొని ఉన్నారు. సడన్ గా చూసి ఏంట్రా ఇంత ఎర్లీ మార్నింగ్ లేచిపోయి ఏంట్రా ఇంత నీట్ గా రెడీ అయిపోతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరి దగ్గరికి వెళ్తున్నావు అని అడుగుతున్నారు. ఈ టైం మనం బేసిక్ లగాం కదా, మమ్మీ కూడా షాక్ అయిపోయింది. చెప్పాను ఇలాగా ఫ్రెండ్స్ వస్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నాను, ఇలా బయటికి వెళ్తున్నాను, వీడియోలు కూడా చేసుకోవాలి కదా అంటే ఆహా అని చెప్పి చిన్న స్మైల్ ఇచ్చి వదిలేసింది. దానికి తోడు ఇంకొక ఫిట్టింగ్ కూడా పెట్టింది ఏంటంటే, సో ఇంట్లోనే టిఫిన్ చేసే నువ్వు బయటికి వెళ్ళు లేకపోతే ఎలాగనేసింది. నేను చెప్పాను ఇంకా మా ఫ్రెండ్స్ వస్తున్నారు, ఫ్రెండ్స్ తో పాటు నేను వెళ్ళి అక్కడ టిఫిన్ చేయాలి, అక్కడికి వెళ్ళి చేస్తానులే అంటే లేదు లేదు నువ్వు ఇక్కడ తినేసి అట్లీస్ట్ ఒక 2-3 ఇడ్లీలైనా ఇక్కడ తినేసి వెళ్ళు, కావాలంటే అక్కడ తక్కువ తినేసింది. సరే ఇంకా అంత ప్రేమగా మమ్మీ పెడుతున్నప్పుడు మనం కూడా ప్రేమగా తినిపెట్టాలి. చలో ఆ ఇడ్లీ కూడా తినేసి మనం స్టార్ట్ అవుదాం. మమ్మీ టిఫిన్ అయిపోయిందా?
అయిపోయింది.
ఇచ్చే మరి ఫాస్ట్ గా. ఇదిగో గైస్ ఇడ్లీ, ఈ టైప్ ఇడ్లీ.
ఎక్కడికి వెళ్తావు?
వెళ్ళమ్మా ఫాస్ట్ గా వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్తావు?
చెప్పాను కదా ఫ్రెండ్స్ వస్తున్నారు అని చెప్పి, ఎక్కడికి వెళ్దాం మళ్ళీ అడుగుతావు.
ఏ ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ వచ్చారు, తిరుపతి నుంచి వచ్చారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి.
Friends, girl friends.
ఏ గర్ల్ ఫ్రెండ్ మార్నింగ్ మార్నింగ్ లేచి గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాం ఏంటి?
గర్ల్ ఫ్రెండ్ దగ్గర మార్నింగ్ లెగుస్తారా? మామూలు ఫ్రెండ్స్ ఎందుకు లెగుస్తారు?
నువ్వు ఎక్కువ ఆలోచించేస్తున్నావు నా గురించి.
గర్ల్ ఫ్రెండ్స్కి అయితేను
మా మమ్మీ ఏదో గర్ల్ ఫ్రెండ్స్ ఇది అది అని చెప్పి నా గురించి చాలా పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటుంది.
గర్ల్ ఫ్రెండ్స్కి ఎక్స్పెక్టేషన్ సార్ మీరు ఏ
అదిగో చూడు, అది కూడా అరిచేస్తుంది. సర్లే గర్ల్ ఫ్రెండ్ లేదు ఏం లేదమ్మా, అసలు నీకు తెలియకుండా నేను ఎవరినైనా మెయింటైన్ చేస్తానో చెప్పు. అసలు అసలు అలాంటి ఏం ఉండదు నా గురించి, అసలు అక్కడ జరిగేది ఏముండదు, ఎవరు ఊహల్లో వాళ్ళు ఊహించేసుకుంటుంటారు.
చెప్తావా
అలాగా జాగ్రత్త పడ్డారు ఏం లేదమ్మా.
జాగ్రత్త మాత్రం. అంటే బయట పరిస్థితులు చూస్తున్నావు కదా,
అయ్యా మనకు తెలుసులే. ఇది నా మీద మినిమం నమ్మకం లేకుండా పోయింది. మనం ఫుడ్ తినడానికి తప్ప ఇంకా గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినంత టైం ఉందా నాకు? అమ్మ వేయండి, నువ్వు కూడా అలాగా ఆలోచించేస్తావేటమ్మా?
అంటే ఉందిరా నమ్మకం ఉంది, కాకపోతే
అప్పుడప్పుడు ఇలా అడగాలనిపిస్తుంటది కదా నీకు. నార్మల్ గా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడానికే మనకు బద్ధకం, గర్ల్ ఫ్రెండ్ అంట మళ్ళీ.
అందుకే కదా డౌట్ వచ్చింది ఎంత మార్నింగ్
ఆహా, గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి అయితే బద్ధకం లేకుండా వెళ్ళిపోతారనా?
నేను చెప్పడం కాదు కానీ ఈ వీడియో ఎలాగ అప్లోడ్ అయ్యాక నువ్వు చూస్తావు కదా ఎవరి దగ్గరికి వెళ్తున్నాను ఏంటి అనేది. ఈ వీడియోలు ఉండడం వల్ల నేను బతికిపోయాను గైస్, లేకపోతే ఎంత ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాను ప్రూవ్ చేసుకోలేక సచ్చేటోండి ఇప్పుడు. అమ్మా ఇది ఏ ఇడ్లీ అమ్మా? ఇది మనకి రెగ్యులర్ గా తినే ఇడ్లీ కాదు, ఇది కొద్దిగా ఇలాగా బియ్యం పిండి ఇడ్లీయా? నార్మల్ గా తిరుపతి సైడ్, చెన్నై సైడ్ ఇవే ఉంటాయి. తిరుపతి మొత్తం ఎతికామమ్మా, ఎలాంటి ఇడ్లీ దొరికింది కానీ మనకు దొరికిన ఇడ్లీ దొరకలే. నాకు కూడా ఇష్టమే, నాకు అన్ని ఇష్టమే, నాకు ఏం ఇష్టం లేదో అడగండి. సో ఇడ్లీ ఇలాగా చట్నీలో పెట్టుకొని బా మెల్ట్ అయిపోతుంది అలాగా. సూపర్. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా టిఫిన్ చేసి లాగిచ్చేద్దాం మనం. చాలా రోజుల తర్వాత రైస్ కనిపిస్తుంది. మన వాళ్ళ దగ్గర కూడా వచ్చాను, ఇంకా మన వాళ్ళే రావాలి. ఎప్పుడు 6 నుంచి ఫోన్ చేస్తాను ఉంటే వాళ్ళకి రెడీ అవ్వండిరా రెడీ అవ్వండిరా అని చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు 7 అయిపోయింది, ఇంకా ఇంకా రెడీ అవుతున్నారంట. ఏం రెడీ అవుతున్నారో ఏమని పడేద్దామనో. వాళ్ళు వచ్చాక వాళ్ళకి మీకు కూడా చూపిస్తాను. చూపించి Chicken Keema తినడానికి వెళ్దాం. అంటే మీరు అలాగా కొన్ని వీడియోలు చూసి అట్రాక్ట్ అవుతారు, నేను కూడా అలా కొన్ని వీడియోలు చూసి అట్రాక్ట్ అవుతాను. అలాగే మనకి కంటిన్యూస్ గా వీడియోస్ రావడం ఎందుకో ఫాస్ట్ గా వెళ్ళి ట్రై చేయాలన్న ఇంట్రెస్ట్ వచ్చేసింది. సో వెళ్ళి ట్రై చేసేద్దాం. గురు ఎవరి పెళ్లికని రెడీ అయ్యావు గురు ఎంతసేపు?
వాళ్ళు లేట్ చేశారు.
ఎవరి పెళ్లికి ఎవరిది పెళ్లి ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా?
సంజు లేట్ చేశాడయ్యా.
Hi bro, hi hi. ఇదే మన తిరుపతి బ్యాచ్. నేను అంత ఫోన్ చేశాను నీకు 6 గంటలకు ఫోన్ చేశాను.
నువ్వు 6:20కి ఫోన్ చేసినావు.
నువ్వు 6:20 పోనీ ఒప్పుకున్నావు 20 నిమిషాలు, కానీ మొత్తం గంట పట్టింది నీకు.
నువ్వు ఇంట్రడక్షన్ ఎట్లా చేసావు తెలుసా? చెన్నై చేపల బ్యాచ్ లా తిరుపతి బ్యాచ్.
ఏదైనా లేదు లేదు, తిరుపతి వాళ్ళు మంచి వాళ్ళు. సో మనోళ్ళు పట్టుకొని ఒక టిఫిన్ స్పాట్ దగ్గరికి వెళ్దాం. నాన్ వెజ్ తింటారు కదా అందరూ ఈ రోజు. మనకి నాన్ వెజ్ వెజ్ ఏముందిలే కానీ చాలా గైస్ వెళ్ళిపోదాం. సో గైస్ మన వాళ్ళని పట్టుకొని రుషికొండ దగ్గరికి వచ్చాను. చికెన్ మ్యాగీ, అదే చికెన్ మ్యాగీ అన్ననేటి Chicken Keema Dosa ట్రై చేయడానికి. ఇగో మనకి ఎగ్జాక్ట్ గా ఋషి వ్యాలీకి ఈ ఆపోజిట్ లోనే ఉంటది చిన్న బడ్డీ. సో మన వాళ్ళు అయితే అక్కడ ఆల్రెడీ షూట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ 3 రకాల చట్నీలు ఉన్నాయి. ఒకటి పల్లి, టమాటో అండ్ బొంబాయి చట్నీ. వేసేయండి చట్నీ. సో ఇక్కడ 3 రకాల చట్నీలు వేసి వచ్చాను. సో గైస్ ఫస్ట్ అయితే మనం ఇక్కడ డబుల్ ఎగ్ దోశ చెప్పాము. సో ఇది వచ్చేసరికి 50 రూపీస్. ఎగ్ అలా మంచిగా స్ప్రెడ్ చేసి ఇచ్చారు. సో ఇక్కడ మనకి పల్లీ చట్నీ, టమాటో చట్నీ అండ్ బొంబాయి చట్నీ ఉంది. టేస్ట్ చేద్దాం. వేడి వేడిగా ఉంది, చాలా బాగా రోస్ట్ చేశారు. సో ఫస్ట్ పల్లి అండ్ టమాటో చట్నీలో ముంచుకొని టేస్ట్ చేద్దాం.
అదిరిపోయింది టేస్ట్. సో ఇది వచ్చేసరికి మనకి Chicken Keema Dosa. సో ఇలా మనకు ఓపెన్ చేయగానే చూడండి, బా మంచి గ్రేవీలోని ఇది చేసిన చికెన్ కీమా వేశారు. చూడడానికి అయితే చాలా చాలా టెంప్టింగ్ గా ఉంది. బో స్మెల్ కూడా చాలా బాగుంది. బేసిక్ గా చెప్పాలంటే మంచిగా వేడి వేడి పెనం మీద ఆ దోశ బ్యాటర్ వేసి కొద్ది మంచిగా కాల్చి దాని మీద ఒక ఎగ్ అండ్ దాంతో పాటు కొన్ని ఉల్లిపాయలు వేసి మంచిగా వేగిన తర్వాత దాని మీద గ్రేవీతో ఉన్న చికెన్ కీమాని వేసి మనకు ఫోల్డ్ చేసి ఇచ్చారు. మామూలుగా ఇది వేస్తున్నప్పుడే తినేయాలనిపించింది. అండ్ దాంతో పాటు ఇక్కడ మనకి చట్నీలు ఆబ్వియస్లీ ఇందాక చెప్పినట్టే పల్లీ chutney and tomato and Bombay chutney ఉంది. ఈ దోశ ముక్కని అలా తీసుకొని చికెన్ కీమాతో పాటు తింటే మెయిన్గా చికెన్ కీమా టేస్ట్ చాలా బాగుంది. మధ్య మధ్యలో ఉల్లిపాయలు తగులుతూ చాలా బాగుంది. అండ్ ఈ చికెన్ కీమా దోశ ప్రైస్ వచ్చేసరికి 100 రూపీస్. నిజంగా వర్త్ ట్రయింగ్, టేస్ట్ అయితే చాలా బాగుంది. బ్రో ఎలా ఉంది? అయినా మీ ఎగ్ దోశలు మీ తిరుపతిలో చెప్పాలి, తిరుపతి వాళ్ళకి చెప్పాలి ఏంట్లో, కానీ ఎగ్ దోశలు టేస్ట్ మొత్తం అయ్యే ఉంటాయి కదా.
స్టఫింగ్ బాగుంది బ్రో. చికెన్ స్టఫింగ్ చాలా బాగుంది.
చికెన్ కీమానా
చాలా బాగుంది బాగుంది. మెయిన్ చికెన్ వల్ల బాగా చాలా చాలా టేస్ట్ వచ్చింది.
గ్రేవీ గ్రేవీగా ఉంది కదా, నార్మల్ పొడి పొడి చికెన్ కీమా కాదు కదా, కొద్ది గ్రేవీతోనే వేసారు.
గ్రేవీతోనే వేసారు.
బ్రో నువ్వు ఇంకా చికెన్ కీమా తినలేదు, నువ్వు ఉత్తునే ఇది చేయక టేస్ట్ చేయి, చికెన్ కీమా టేస్ట్ చేయి.
చెప్పినట్టు డ్రైగా లేకపోవడం వల్ల ఆ దోశలోకి లాగింది.
కొద్దిగా మనకి కొద్దిగా గ్రేవీ గ్రేవీగా ఉంటది అనమాట ఇక్కడ చికెన్ కీమా. నార్మల్ కొన్నిటి దగ్గర ఏంటంటే కొద్దిగా డ్రై చికెన్ కీమా వేస్తారు, ఇక్కడ మరీ కొద్దిగా కర్రీ టైప్ చికెన్ కీమా వేశారు.
అవును.
సో దానివల్ల మంచి టేస్ట్, అంటే లైక్ చట్నీ కూడా అవసరం లేదు, ఆ దోశ ఓన్లీ చికెన్ కీమా కర్రీతో తినేయొచ్చు, అంత బాగుంది. 100 రూపీస్కి వర్త్ ట్రయింగ్. నిజం చెప్పాలంటే ఈ షాపులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ, ఈ టిఫిన్ షాపులు కానీ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఏవైతే ఫుడ్ స్టాల్స్ ఉన్నాయో ఫేమస్ అయింది మన గీతం స్టూడెంట్స్ వల్లే. నార్మల్ గా వాళ్ళు హైప్ ఎక్కించడం వల్ల సిటీ నుంచి చాలా మంది ట్రై చేయడానికి వస్తారు, కానీ సిటీ కంటే ఎక్కువ మనకి ఇక్కడ గీతం స్టూడెంట్స్, ఇక్కడ కాలేజ్ స్టూడెంట్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళే లేపేస్తారు. వాళ్ళు ఒక్కరు చాలు వీళ్ళు కస్టమర్ గా డైలీ వచ్చి తినేసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు. వీళ్ళకి కూడా బిజినెస్ అయిపోద్ది. ఏవైతే ఇక్కడ డాబాలు కానీ చిన్న చిన్న స్టాల్స్ ఏవైతే ఉన్నాయో మన గీతం స్టూడెంట్స్ దేన్నైనా లేపి పడేస్తారు. అది లేపడం లేపడం ఓన్లీ ఎక్కడ వరకు ఉంచారో వేరే ఊర్లో కూడా ఇది ఫేమస్ అని తెలిసిపోద్ది, అంతలా లేపుతారు. అది సంగతి. మన గీతం స్టూడెంట్స్ మంచి మంచి స్పాట్స్ ఎతికి పెడతా ఉంటారు, అందులో ఇది కూడా ఒకటి. ఇదైతే ఆల్మోస్ట్ 3 years నుంచి ఉందంట, బట్ అప్పుడే చాలా ఫేమస్ అయిపోయింది. టేస్ట్ కూడా అలానే ఉంది. సో ఎవరైనా వచ్చి ట్రై చేయాలనుకుంటే మన రిషి వ్యాలీకి ఆపోజిట్ లోని ఈ స్టాల్ అయితే ఉంటది. సో మీరు వచ్చి ట్రై చేయొచ్చు. సో గైస్ టిఫిన్ చేసిన తర్వాత ఒక మంచి ఇరానీ చాయ్ తాగుదామని వచ్చాం. మన వాళ్ళు హైదరాబాద్ లోని కొద్దిగా ఈ మధ్యన తిరుగుతున్నారు కదా, ఇరానీ చాయ్కి అలవాటు పడ్డారు. ఇప్పుడు ఎలా ఉంది చాయ్?
లేదు లేదు.
ఇక్కడ మనకి హైదరాబాద్ ఇరానీ చాయ్ అని కనిపిస్తే ఒక చాయ్ తీసుకొని తాగుతున్నాం. సో గైస్ ఇప్పుడే టీ తాగేసాం, టీ కూడా పర్లేదు బానే ఉంది. ఇప్పుడు ఏంటంటే మన వాళ్ళతో పాటు మన వాళ్ళు రూమ్ కి వెళ్ళిపోవాలి. రూమ్ కి వెళ్ళాక కాస్త రెస్ట్ తీసుకొని నెక్స్ట్ బ్లాగ్స్ అవన్నీ కొట్టాలి. అవన్నీ తిరుగుతున్నారు ఏంటి కోనసీమ అవన్నీ తిరిగేసి వచ్చారా? అవన్నీ తిరిగేసి వచ్చారు. సో ఇప్పుడు వైజాగ్ లోని నేను కూడా ఈ రోజంతా ఉండి కొద్దిగా ప్లేసెస్ తిప్పేస్తాను. మన వాళ్ళది కూడా పండగ కాబట్టి కొన్ని కొన్ని షాపులు ఓపెన్ చేయలేదు, ఓపెన్ ఉన్న షాపులు తిరగడమే. అదనమాట సంగతి. ఈ వీడియో నేను ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye and cheers guys.